ముఖ్యమంత్రి గారు ఇప్పుడే ఇక్కడికి విచ్చేయడం జరిగింది.
జగనన్న వస్తాడు, మా ఆశలు తీరుస్తాడు అనేది నాటి అందరి మాట. జగనన్న వచ్చాడు, ఇంటింటా పండగ తెచ్చాడు అనేది నేడు అందరి నోట. ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చాం, నిర్భయంగా గడప గడపకు వెళ్ళి లబ్ధిదారులను కలవండి అని తెలియజేయడానికి కొద్ది నిమిషాల్లో జనసమూహం ఈ ఎడంవైపుకు రావాలి వేదిక దగ్గరికి. కొద్ది నిమిషాల్లోనే వారి ఉపన్యాసాలు మొదలవుతాయి. దయచేసి ఇటువైపుకు రండి, దయచేసి రావాలి. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు ఇక్కడ కొత్త నాగరికతకు శ్రీకారం చుడుతున్నాడు. మన రాజన్న బిడ్డ, మన రాజన్న బిడ్డ తెలుగునాట రాజనాలు పండిస్తూ ఉన్నాడు. మానవనీయత పరవళ్ళు తొక్కుతూ ఈ నేలపై దుష్ట శక్తులు, దత్తపుత్రులు, పెయిడ్ ఆర్టిస్టులు ప్రవేశం లేదు మన వైఎస్ఆర్సీపీ పార్టీలో. అందుకే నిర్భయంగా ఓటు అడగండి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని చెప్పండి. కాసేపట్లో మన ప్రియతమ మహానేతలు మన ముందుకు రాబోతూ ఉన్నారు. వారి ఉపన్యాసాలను మనం విందాం.
ఇచ్చిన మాటే వేదమని, తండ్రి మాటే ఆదర్శమని తెలుగు ప్రజల రుణం తీర్చుకునేందుకు మరోమారు సిద్ధమవుతూ ఉన్నారు మన నాయకులు పులివెందుల పులిబిడ్డలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు వైఎస్ అవినాష్ రెడ్డి గారు. వారికి స్వాగతం పలుకుతాం. కేవలం ప్రజలు కేవలం ఎంపీ మరియు ఎమ్మెల్యే ఓట్ల కోసం మాత్రమే కాదు, మరొక మారు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు చిహ్నంగా మీరు ఓటు వేయాలి. ఇన్నాళ్ళు మన జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా బటన్ నొక్కి మనం సంక్షేమ పథకాలు కోట్ల రూపాయలు లబ్ధి పొందాం. మరి ఇప్పుడు ఫ్యాన్ గుర్తుకు మీరు బటన్ వేలు నొక్కాలి, ఫ్యాన్ గుర్తుకు బటన్ వేలుతో నొక్కాలి. స్వాగతం సుస్వాగతం మీ అందరి వద్ద స్వాగతం సుస్వాగతం.
చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈరోజు మీ
C M C M C M C M C M స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. జాగ్రత్త, జాగ్రత్తలు పాటించండి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంత బోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం.
యువకుడు, ఉత్సాహవంతుడు, సౌమ్యుడు, ప్రజా శ్రేయస్సు కోసం, కడప పార్లమెంటు అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తూ విజయపదంలో దూసుకుపోతూ ఉన్న జగనన్న తమ్ముడు వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మన ఎంపీ కడప పార్లమెంటు అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డికి జై అవినాష్ రెడ్డి, జై అవినాష్ రెడ్డి, జై జగన్, జై జగన్.
మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు నూట డెబ్బై ఐదుకు ఇరవై ఐదు పార్లమెంటుకు. జై జగన్, జై జగన్, జై జై జగన్.